ఈ వ్యక్తి ఆ అమ్మాయిని పైకి చూడండి మేడం అని చెప్పి ఈ వ్యక్తి అతని ఫింగర్కి బాణం గుర్తు అతికించుకొని పైకి చూపిస్తూ సైగ చేస్తాడు. ఆ అమ్మాయి అతని ఫింగర్ని చూసి పైకి చూస్తుంది. పైన ఉన్న వ్యక్తి డబ్బులు కట్టను చూపిస్తూ పైకి రమ్మని సైగ చేస్తాడు. అది చూసిన వెంటనే ఈ అమ్మాయి తన భర్తతో అంటుంది, నేను ఇంట్లో గ్యాస్ పైన పాలు పెట్టి మర్చిపోయాను, నువ్వు వెంటనే వెళ్ళి గ్యాస్ ఆఫ్ చేయి అని చెప్తుంది. అందుకు ఆ వ్యక్తి సరే అని చెప్పి ఇంటికి వెళ్తాడు. అతని ఇంటికి వెళ్ళగానే ఈ అమ్మాయి అతనితో అంటుంది, నీకు నేను ఎలా కనిపిస్తున్నాను, నాకు పెళ్ళి అయింది, నేను నీకు బ్రోకర్ దానిలా కనిపిస్తున్నానా అంటుంది. అందుకు ఆ వ్యక్తి అంటాడు, మేడం మీరు అతడితో ఒక గంట గడిపితే మీకు ఐదు లక్షలు ఇస్తాడు చెప్తాడు. ఆ అమ్మాయి, నువ్వు చెప్పేది నిజమేనా, ఒక గంట గడిపితే ఐదు లక్షల రూపాయలు ఇస్తాడా అంటుంది. అందుకు ఆ వ్యక్తి, అవును మేడం, ఒక గంట గడిపితే మీకు ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాడు. ఆ అమ్మాయి సరే పద వెళ్దాం అని చెప్తుంది. అందుకు ఆ వ్యక్తి సరే మేడం పద అని చెప్పి అతని ఇంటికి తీసుకువెళ్తాడు. తర్వాత ఏం జరిగిందో కావాలనుకుంటే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.